డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలనే ప్రజల డిమాండుకు మద్దతుగా రామచంద్రపురం మున్సిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించినందుకు అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసింది. Ramachandrapuram municipal council chairperson Gadamsetti Sridevi, Ramachandrapuram municipal commissioner Raju, council సభ్యులను రామచంద్రపురం అఖిలపక్ష జేఏసీ ఘనంగా సన్మానించారు. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష JAC convener Magapu Ammiraju, co convener P Siddhu, గౌరవ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీధర్, గొల్లపల్లి కృష్ణ, అంకం శ్రీను, పి మధు, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు హరినాథ్ రెడ్డి ఈ తీర్మానం ప్రజల సంకల్పానికి ప్రతీకగా నిలిచిందని తెలిపారు. రామచంద్రపురం భవిష్యత్తు అభివృద్ధికి ఇది మైలురాయిగా భావిస్తున్నామని జేఏసీ నాయకులు పేర్కొన్నారు. పట్టణ ప్రజల ఆత్మీయ కోరికను గౌరవించి నిర్ణయం తీసుకున్న కౌన్సిల్ సభ్యులు, చైర్మన్, మున్సిపల్ అధికారులు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రజా సంకల్పాన్ని గౌరవించి రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేసే ప్రక్రియను ప్రారంభించాలని జేఏసీ బలంగా డిమాండ్ చేస్తుందని అన్నారు.
నమస్కారం అండి. నమస్కారం అండి. పార్టీలకు అతీతంగా మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు అందరూ, గౌరవ కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా రామచంద్రపురం మండలం, రూరల్, అర్బన్, గంగవరం మండలం కూడా మనకి క్యాపిటల్గా కాకినాడ ఇవ్వాలని, కోనసీమ జిల్లా కాకుండా మనకి రామచంద్రపురాన్ని నియోజకవర్గం టోటల్గా కూడా కాకినాడగా హెడ్ క్వార్టర్గా ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అనేది ఇది ఆర్డీఓ మేడం గారికి, మంత్రి గారి దృష్టిలోకి మేము రిప్రజెంటేషన్ అందరి సమక్షంలో మేము అందజేస్తామండి. Thank you.
ఇప్పుడు కౌన్సిల్ తప్ప ఇంకెవరు మాట్లాడరు.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి. కాకినాడ జిల్లాలో రామచంద్ర మండలాన్ని గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో జేఏసీ ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గం జేఏసీ ఐక్యత. అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అఖిలపక్ష జేఏసీ ఐక్యత. విలీనం చేయాలి కాకినాడ జిల్లాలో, విలీనం చేయాలి కాకినాడ జిల్లాలో.
కోనసీమ జిల్లా వద్దు, కోనసీమ జిల్లా వద్దు, కోనసీమ జిల్లా వద్దు,
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. జేఏసీ ఐక్యత. అఖిలపక్ష జేఏసీ ఐక్యత.
ఒక నిమిషం, ఒక నిమిషం. జిల్లాలో కలపాలి, కలపాలి.
కలపాలి, కలపాలి.
కౌన్సిల్స్ అందరూ కూడా ఏకగ్రీవంగా Kakinada రామచంద్రపురం టౌన్, గంగవరం మండలం, రామచంద్రపురం మండలం Kakinada జిల్లాలో కలపాలని ఏకగ్రీవంగా తీర్మానించడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోరికని అంగీకరించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. మేడం.
ఒక్క నిమిషం, మన గౌరవ చైర్పర్సన్ మేడం గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు ముక్కలు మాట్లాడతారు. ఒకసారి సైలెంట్ కూడా వద్దు కోరుతున్నాం.